Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక ఈ జాబితాలో మీ పేరు ఉందో లేదో వెంటనే చెక్ చేసుకుంటేనే ఆ యొక్క రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వము రైతులకు ముఖ్య ప్రకటన అయితే చేసింది. త్వరలో ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాలలో డబ్బులను జమ చేస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఇక ప్రతి ఏడాది ఈ పథకం కింద రైతులకు 14,000 రూపాయలు లభిస్తాయి. త్వరలోనే అర్హత ఉన్న రైతులు వారి బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేయబడతాయి. ఇటువంటి సమయంలో రైతులకు ప్రభుత్వం ఒక కీలక విషయం తెలిపింది. అర్హులైన వారిని గుర్తించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సర్వే మొదలుపెట్టింది. అర్హుల పేర్లతో అధికారులు ఒక జాబితాను రూపొందించారు. ఈ జాబితాలో మీ పేరు ఉంటే మీ ఖాతాల్లో త్వరలో డబ్బులు పడతాయి. ఒకవేళ ఈ జాబితాలో మీ పేరు లేకపోతే మీకు డబ్బులు అనేది కూడా జమ కావు. రైతులు తమకు సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి తమ పొలం పట్టా పాస్బుక్తో పాటు ఆధార్ కార్డు కూడా తీసుకుని వెళ్ళాలి. అక్కడ ఉన్న అధికారిని సంప్రదిస్తే మీకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వస్తాయా లేదో తెలుస్తుంది. వెంటనే మీకు సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా తొర్రివేములలోని రైతు భరోసా కేంద్రం అధికారి తిరుమలేష్ మాట్లాడుతూ, రైతులందరూ తమ పొలం పట్టా పాస్బుక్తో పాటు తమ ఆధార్ కార్డును తీసుకొని ఆర్బీకే సెంటర్కు వెళ్ళినట్లయితే అక్కడ మీ వివరాలు చెక్ చేసి మీకు ఈ పథకానికి అర్హత ఉందా లేదా అని తెలియజేస్తారని తెలిపారు. ఒకవేళ ఈ జాబితాలో మీ పేరు లేకపోతే ఎక్కడ పొరపాటు జరిగిందనే దాన్ని కూడా అధికారులు వివరిస్తారు. అప్పుడు ఏం చేయాలో కూడా వాళ్ళు చెప్తారు. కాబట్టి వెంటనే రైతులందరూ సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వస్తాయో రావో తెలుసుకోవచ్చు.
ఇక ఈ పథకానికి సంబంధించి కూడా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలని సంప్రదిస్తే రైతులకు పూర్తి వివరాలు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుందని అయితే కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా సంవత్సరానికి 14,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మిగిలిన 6,000 రూపాయలైతే కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేస్తుంది. ఇక నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలని సంప్రదిస్తే మీ యొక్క ఖాతాల్లో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి నేరుగా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.